2024 ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న అన్ని పార్టీలు ఇందులో భాగంగా గెలిపే లక్ష్యంగా ప్రధాన పార్టీలన్నీ పనిచేస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరోసారి అధికారాన్ని చేపట్టాలని కంకణం కట్టుకున్నారు. ఇందులో భాగంగా అన్ని నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి గారు పర్యటిస్తున్నారు. ఇందులో భాగంగానే మేము సిద్ధం పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు సభలు ఏర్పాటు చేస్తున్నారు. బస్ యాత్ర కూడా మొదలెట్టారు. అయితే రాయలసీమ, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. విజయవాడలోకి ఎంట్రీ కాగానే జగన్మోహన్ రెడ్డి గారిపై రాళ్లదాడి జరిగింది. ఈ రాళ్లదాడి ఎవరు చేశారంటే అన్ని వేలు టీడీపీ వైపే చూపిస్తున్నారు. అయితే కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారు కావాల్సిగా చేసుకున్నారన్నారు. దీంతో పోలీసులు ఈ రాళ్లదాడిని ప్రతిష్టాత్మకంగా తీసుకొని చర్యలు చేపట్టారు. చర్యలు వేగవంతం చేశారు. ఈ వేగవంతం చేసిన దాంట్లో విజయవాడకు చెందిన ఒక అబ్బాయిని అరెస్ట్ చేశారు. ఈ అబ్బాయి విజయవాడ ప్రాంతంలోని వడ్డెర కాలనీకి చెందిన వ్యక్తి. ఆ అబ్బాయి పేరు సతీష్. ఆ సతీష్ని ఎంక్వైరీ చేస్తే సంచలన నిజాలు బయటపడ్డాయి. సంచలన నిజాల్లో ఒకటి బోండా ఉమా పేరు ప్రముఖంగా వినిపిస్తుంది సోషల్ మీడియాలో. సోషల్ మీడియాలో ఇంకొకటి ఏమి వినిపిస్తుంది అంటే బోండా ఉమాని అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉందని కూడా వినిపిస్తుంది. మరి బోండా ఉమాపై ఎందుకు ఆరోపణలు వస్తున్నాయి, బోండా ఉమాని ఎందుకు టార్గెట్ చేశారు అంటే టీడీపీ వాళ్ళు కావాల్సిగా చేస్తున్నారు. ఇవంతా స్వార్థపూరి రాజకీయాలు విమర్శలు చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ బోండా ఉమాపై వస్తున్న ఆరోపణల గురించి మీరేం చెప్తారో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.